ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి. అయితే ఏసీబీ కోర్టులో ఆయన తాజాగా బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. మద్యం కేసులో A4 నిందితుడిగా ఉన్న రాజంపేట ఎంపీ మిధున్ రెడ్డి విజయవాడ ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన తరపున న్యాయవాదులు ఈ పిటిషన్ వేశారు. మద్యం కేసులో నిందితులుగా ఉన్న మాజీ ఐఏఎస్ అధికారి కె ధనుంజయ రెడ్డి, అలాగే పి కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై విచారణ అయితే 29వ తేదీకి వాయిదా పడింది. వాటిపై ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. ఈ మూడు పిటిషన్లపై కౌంటర్ దాఖలు చేయాలనేది న్యాయాధికారి భాస్కరరావు ప్రాసిక్యూషన్ ఆదేశించారు. అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి జైల్లో వంట చేసుకుంటాను అని దాఖలు చేసిన పిటిషన్పై తీర్పునైతే 30వ తేదీకైతే వాయిదా వేశారు. మొత్తానికి మళ్ళీ ఆయన బెయిల్ పిటిషన్ ఏసీబీ కోర్టులో దాఖలు చేయడం, అది రిజెక్ట్ అవుతుందా లేదంటే బెయిల్ వస్తుందా అనేది అయితే వేచి చూడాలి. కాకపోతే ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా ఆల్రెడీ వీళ్ళ ముగ్గురు పిటిషన్స్ కూడా ఉన్నాయి. గోవిందప్పవి, కృష్ణమోహన్ రెడ్డిది, ధనుంజయ రెడ్డిది, వాళ్ళ పిటిషన్ల మీద కూడా ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది.